ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తొలి వార్త ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తొలి వార్తా ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ తొలి వార్త news channel C E O Ramesh Yadav.
చిన్న వీడియో చూపిస్తే దయచేసి ఒక్కసారి చూడండి ప్లీజ్.
Madam brightness madam brightness
two thousand ట్వంటీలో రమాదేవిని, సుధాకర్ రెడ్డిని, కౌన్సిలర్లని సస్పెండ్ చేసిన టీఆర్ఎస్ పార్టీ ఇది చేసిన, అంటే టీఆర్ఎస్ పార్టీ ఉండే రావట్లేదా మీ దగ్గర?
రావట్లేదమ్మా.
brightness అది ఇట్లా
బహుశా మీ దగ్గర ఉండొచ్చు అది.
బ్రైట్నెస్ కొంచెం.
Brightness madam, madam పెద్ద.
సస్పెండ్ చేసిన వాళ్ళని మళ్ళీ ఇప్పుడు నోటీసులు ఎట్లా పంపిస్తారో, చైర్మన్ గారికి మతి భ్రమించి మాట్లాడుతుందా, లేకుంటే ఆయన మాట్లాడడానికి అవకాశం అవ అవగాహన ఉంది మాట్లాడుతుందా, అవగాహన లేక మాట్లాడుతుందా, నాకైతే అర్థం కావట్లేదు. ఆ గతంలో వాళ్ళ వైఫ్ వచ్చేసి కౌన్సిలర్ ఉండే. కౌన్సిలర్ అప్పుడు నా దగ్గర చాలాసార్లు వర్క్ల కోసం వచ్చారు. అన్ని కౌన్సిలర్ అన్న కంపల్సరీ చైర్మన్ దగ్గర పోవాలి, వర్కులు తీసుకోవాలి, వర్కులు పెట్టించుకోవాలి, వర్కులు చేయాల్సిందే. ఇప్పుడున్న చైర్మన్ గారికి ఏ వర్క్ అడిగినా కూడా గౌరవ మినిస్టర్ అడగండి అని చెప్తున్నాడు. మరి నువ్వెందుకు చైర్మన్ అయినావు అబ్బా? మినిస్టర్ ఉన్నాడు కదా, మినిస్టరు కమిషనర్ చేస్తారు కదా, మనం కౌన్సిల్ ఎందుకు, చైర్మన్ ఎందుకు, ఈ కౌన్సిలర్స్ ఎందుకు, వాళ్ళందరూ అవసరం లేదు కదా. మనకంటే ఒక పొజిషన్ వచ్చినప్పుడు, ఒక పోస్ట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా దానికి న్యాయం చేయాలి. అవతలి వ్యక్తి ఆయన దానికోసం ఆయన బాగుపడాలి, ఆయన పేరు రావాలని చేస్తే కౌన్సిలర్స్ అందరూ ఏం కావాలి? ఈరోజు ఇంతమంది మూకుమ్మడిగా వచ్చి మాకు చైర్మన్ మారవాలి అని ఎందుకు అనుకుంటున్నారంటే, నాకు తెలిసి అయితే అంటే కామన్గా ఎవరు అడిగిన అంటే నువ్వు నువ్వు ఫిట్గా పర్ఫెక్ట్గా పని చేస్తే నేను మారవాలని ఎవరు కూడా అనుకోరు కదా. నీ చేతగానితనాన్ని వేరే వాళ్ళ మీద ఎందుకు ఇది చేస్తున్నావు? కౌన్సిలర్ని కొంటున్నాం కొంటున్నాం అంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో దాదాపు ఏడు మంది మాత్రం మహిళా కౌన్సిలర్లే గెలిచిండ్రు. ఎంఐఎంఎల్ తప్ప మిగతా ప్రతి కౌన్సిలర్ని నువ్వు నయాన బెదిరించినవా, భయాన బెదిరించినవా, గంజాయి పెడతాని బెదిరించినవా, ఏ ఎంతమందికి డబ్బులు ఇచ్చి నువ్వు నువ్వు ఒకసారి దయచేసి మినిస్టర్గా చెప్పాల్సిందే నేను కోరుకుంటున్నాను. ఈరోజు చూస్తే ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా ఏ అంటే ఎవరు ప్రజాప్రతినిధి అని ఎన్నుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా ఆ వార్డుకు సంబంధించి ఆ జిల్లాకు కానీ ఎమ్మెల్యే ఎవరు వచ్చినా కూడా పని చేస్తేనే మేము పబ్లిక్ పోవాలని ఒకటి ఉంటుంది. ఏం పని చేయకుండా చేతులు నలుపుకుంటూ ఎమ్మెల్యే ఎమ్మడి మినిస్టర్ ఎమ్మడి తిరిగితే రేపు పబ్లిక్ పోతే మనం తన్ని తరిమేస్తారా లేదా? అట్లాంటి దాన్ని నువ్వు చేతగానితనాన్ని వేరే వాళ్ళని చేసి మేము నోటీసులు ఇస్తామంటే నీకు ఇంతకు అవగాహన, చట్టాల మీద అవగాహన ఉందా లేదా, ఎవరేం చెప్తే అది మాట్లాడితే అది పద్ధతి అయితే కాదని చెప్తున్నా. ముఖ్యంగా చూస్తే డబ్బులు తెచ్చినాం, జీవోలు తెచ్చినాం అంటే నేను నేను చైర్మన్ ఉన్నప్పుడు రోజు చేసిన వర్క్లకు ఈ రోజు కూడా కాంట్రాక్టర్లు ఏడుస్తున్నారు, డబ్బులు రాలేదు. ముప్పై కోట్లు తెచ్చిండు, ఇరవై కోట్లు తెచ్చిండ్రు. ఈ రోజు కూడా కాంట్రాక్టర్లు వచ్చి అమ్మ మీరు ఎలక్షన్ల ముందర వర్కులు మాతో చేయిసిరి, ఇప్పటికి కూడా డబ్బులు రాక మేము మా ఆస్తులు తాకట్టు పెట్టి, మా పెళ్ళాం పిల్ల పుస్తక మెట్టలు కూడా మేము తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చి చేసినాం, ఈ రోజు కూడా రాలేదు. వంద కోట్లు రెండు వందల కోట్లు పేరుకే కానీ రూపాయలు వచ్చేది లేదు, ఎవరికి పని అయ్యేది లేదు. కౌన్సిలర్లు కొంటున్నాం అనేది పిచ్చి మాటలు, ప్రలోభాలు ఇప్పటికి ఈ ప్రగల్భాలు మాన మానేసి మహబూబ్ నగర్ అభివృద్ధి అని ఏమైతే ఆగిపోలేదు, హరాస్మెంట్ అయితే ఆగిపోయింది. గాచారం తప్ప ఒకవేళ మళ్ళీ గెలిచింటే ఇంటింటి వరకు పోలీస్ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గెలిచినట్టు కాకుండా ఎవరంతా వాళ్ళకి ప్రశాంతంగా అమ్మయ్య మేము హాయిగా బతుకుతున్నాం, ప్రశాంతంగా బతుకుతున్నామని. కౌన్సిల్లో కూడా కౌన్సిల్ సంవత్సరమే ఉంది కాబట్టి కౌన్సిలర్స్ అందరూ కూడా ఏమనుకుంటున్నారంటే ఒక పనిచేసే లీడర్ వస్తారంటే కనీసం మేము ఈ సంవత్సరం లోపలన్నా మేము పనులు చేయగలుగుతాము, మేము పబ్లిక్ ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో అవి చేస్తే మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో పోగలుగుతామనే ఒకటి దానికోసం అలా తప్ప వాళ్ళు వస్తే ఇప్పుడు మా ఎమ్మెల్యే గెలిచిపోయినారు, రేపు ఎంపీ కూడా బరాబర్ గెలుస్తారు, దాంట్లో ఎట్లాంటి డౌట్ లేదు. వీళ్ళు వస్తేనే అవుతుంది అనేది ఏం లేదు. ఆయనకున్న అట్లాంటి పిచ్చి ఆలోచన ఉంటే వదులుకోవాలని కోరుకుంటున్నాను.
సార్ నిన్న.